తేజస్విని గౌడ అమర్దీప్ కోసం ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. వివరాల్లోకి వెళ్తే తేజస్విని గౌడ కొద్ది రోజులు సీరియల్కి దూరంగా ఉంటూ తన భర్త కోరికను తీర్చబోతున్నారు. లాస్ట్ సీజన్ బిగ్ బాస్లోకి వెళ్ళిన అమర్దీప్ ఎలా అయినా టైటిల్ కొట్టాలని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఆ టైటిల్ కల అనేది కలగానే మిగిలిపోయింది. అందుకు కారణం రైతు బిడ్డ. రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ ఆ టైటిల్ని ఎగరేసుకుపోయాడు. దీంతో డిసప్పాయింట్ అయ్యాడు అమర్దీప్. అయితే భర్త కోరికను తీర్చాలని కొద్ది రోజులకు సీరియల్కి దూరంగా ఉంటూ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళబోతుంది అమర్దీప్ తేజస్విని. అయితే తేజస్విని కూడా ఇలా నిర్ణయించుకోవడానికి గల కారణం ఏంటి అంటే తన భర్త అంటే తనకు ప్రాణం. అయితే తన భర్త ప్రాణానికి ప్రాణమైన తన భర్త కోరికను ఎలా అయినా తీర్చాలనుకుంటూ గట్టిగా పట్టుదలగా కూర్చుంది. అయితే ఇప్పుడు తన పట్టుదలతోనే ముందుకు నడుస్తూ ఉంది. అయితే సీరియల్కి ఈ రోజు కాకపోతే రేపైనా చేస్తాను, కానీ బిగ్ బాస్ షో మళ్ళీ సీజన్లోకి వెళ్ళగలుగుతానో లేదో, అందుకే ఈ సీజన్లోనే నా భర్త ఎక్కడైతే తలదించుకొని వచ్చాడో అక్కడే మళ్ళీ నా భర్త పరువును నేను నిల్చోబెడతాను, ఆ బిగ్ బాస్ టైటిల్ని కొట్టి నా భర్తను ఆ కానుకగా ఇస్తాను అంటూ చెప్పుకొచ్చింది తేజస్విని గౌడ.